హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బట్టల షాప్కి పోయినాం. పిల్లలకు బట్టలు తీసుకొని షాపింగ్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. చాలా మంది షాప్లో. ఈ షాప్లో కొంచెం చాలా జనం తక్కువ ఉండడం వల్ల మేము ఈ షాప్కి వెళ్ళినాము. కింద షర్ట్స్ బాగలేవు పిల్లలకంటే పైనకి వెళ్ళినాము. మెట్లు అయితే అస్సలు ఎక్కనీకి రాలేదు, చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్ మెట్లు ఎక్కనీకి. అయినా కానీ ఎక్కేసినాం, పైనకి వెళ్ళినాము. చూడండి, మా చిన్నోడు కూడా వచ్చిండు, మా చెల్లి కొడుకు. అందరూ మా అక్క, నేను, మా చెల్లి, బావ, చెల్లి వాళ్ళ పిల్లలు అందరం వెళ్ళాము. చెల్లి వాళ్ళ పాప ఈమె ఈమె మా చెల్లి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు ఆమె వాళ్ళ కొడుకు అయితే బట్టలు సెలెక్షన్ చేస్తుంది. మా పిల్లలకైతే ఆల్రెడీ సెలెక్షన్ చేసేసిన నేను, చూపెడతా తర్వాత. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి కొడుకు ఇతను జ్ఞానేశ్వర్. సైజ్ చూస్తుందని వాడు ఇది ఇది కాదు మమ్మీ నాకు అది, అది కాదు మమ్మీ ఇది నాకు అంటుండు. ఘోష ఘోష పెట్టిండు. చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే షర్ట్స్ అయితే సెలెక్షన్ చేస్తున్నాం. మా బావ వీడియో తీస్తుండు. ఇది కావాలి మమ్మీ అంటుండు, అది కావాలి మమ్మీ. మేము సెలెక్ట్ చేసింది అయితే నచ్చలేదు, కానీ అదే బాగుంది అని అలా మమ్మీ ఉంచుంది. ఈ షర్ట్ తీసుకుంది, నేను పట్టుకున్న షర్ట్ తీసుకుంది ఇక మా చెల్లి. కానీ కరెక్ట్ మ్యాచ్ అయింది ఆ షర్టు, సైజు మంచిగా సెట్ అయింది. నాకు డ్రెస్ సెలెక్ట్ అయిపోయింది. మా చెల్లి వాళ్ళ పాప. బిల్లు వేసే తడికి అయితే వచ్చినాము. బిల్లు వేస్తుండు, కౌంటర్లో కూర్చుండు సేటు, బిల్లు వేస్తుండు అతను. చాలా తక్కువ ధరకి ఇచ్చిండు, చాలా తక్కువ అంటే మామూలుగా. చూడండి ఫ్రెండ్స్, ఇక ముగ్గురు పిల్లలకు, మా ఇద్దరు పిల్లలకు, మా చెల్లె కొడుకు, ముగ్గురు పిల్లలకి అయితే తీసుకున్నాం. ఇక మా పెద్ద చెల్లె కొడుకు పిల్ల ఇవి డ్రెస్సులు.
చిన్న పాప.
మా పెద్ద బాబు ఇవి జశ్వంత్ కుమార్ డ్రెస్ ఇది చూడండి. ఇది మా రంజిత్ డ్రెస్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా డ్రెస్సులు అయితే. ఇవి కొంచెం తక్కువ ధరకి ఇచ్చినట్టు అనిపించింది. ఇక మామూలుగా తీసుకున్నాం ఫ్రెండ్స్, డబ్బులు అయితే ఎక్కువ లేవని డ్రెస్సులు అయితే తీసేసుకున్నాం. ఇది మా చిన్న బాబుది, పెద్ద బాబుది, ఇది మా చెల్లి కొడుకు డ్రెస్ అయితే తీసేసుకున్నాం. బిల్ అయింది, బిల్లు కూడా కట్టేసినాం. మా బావ కట్టేసిండు అక్కడ, బిల్లు కూడా కట్టేసినాం ఫ్రెండ్స్ అందరం. వాళ్ళందరూ వీడియో తీసుకుంటారు అక్క అంటే అవును తీస్తున్నాం అని చెప్పినాం, కానీ వాళ్ళు ఏమంటే తీసుకోండి అక్క.